వైసీపీని అధికారంలోకి తెచ్చేందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రంగా శ్రమించారు. పదేళ్ల పాటు ఎడతెగని ప్రయత్నాలతో ఎట్టకేలకు తాను కోరుకున్న సీఎం పీఠాన్ని అధిరోహించారు. అంతేకాదు, ముప్పై ఏళ్ల ప్రోగ్రాం ఫిక్స్ చేసుకొని మరీ రంగంలోకి దిగారు. కానీ ఆయన ఊహించని విధంగా ఓటమి చవిచూశారు. దీంతో తాను ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కోవాలనే నిర్ణయం తీసుకున్నారట. చంద్రబాబు ప్రభుత్వానికి ఆరు నెలల సమయం ఇచ్చాం, ఇక ఉపేక్షించేది లేదంటూ కత్తులు నూరుతున్నారు. మరి జగన్ ఏం చేయబోతున్నారు?
ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ నూతన గళం విప్పేందుకు సిద్ధమవుతున్నారు. వైఎస్సార్ శకం తర్వాత ఓదార్పు యాత్రతో ప్రజల మధ్యకు వచ్చిన ఆయన పాదయాత్రతో ప్రభుత్వాన్ని ప్రశ్నించి అధికార పీఠం కైవసం చేసుకున్నారు. ముప్పై ఏళ్లపాటు ఎలా పరిపాలించాలో, ఏం చెయ్యాలో అప్పుడే స్కెచ్ కూడా వేసుకున్నారు. అయితే పగ్గాలు చేపట్టాక పంతా మార్చుకున్నారేమో తెలీదు కానీ జనానికి మాత్రం దూరమయ్యారు. ఒక్క టర్మ్లోనే మళ్లీ ప్రతిపక్షంలో వచ్చిపడ్డారు. అయితే ప్రజాబలం, ప్రజల నాడి తెలిసిన జగన్ మళ్లీ ఆ ప్రజల మద్దతు కోసం ఆరాటపడుతున్నారు. జగన్ను దించి పవర్లోకి వచ్చిన చంద్రబాబు నాయుడు తాను ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదని, కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత విపరీతంగా ఉందని, ఆ విషయాన్ని ప్రజలకు గుర్తు చేయటమే ఉద్దేశంగా జగన్ పోరుబాటకు సిద్ధమవుతున్నారు. ఏపీలో పాలనపై అందరూ అసంతృప్తితో ఉన్నారని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందంటూ కూటమి ప్రభుత్వంపై జగన్ విమర్శలు సంధించారు. తాడేపల్లిలోని తన కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, రీజనల్ కోఆర్డినేటర్లతో సమావేశమైన సందర్భంగా ప్రజల్లోకి ఏ ఎజెండాతో వెళ్లాలో దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు నాయుడు హామీలు అమలు చేయలేదని, విచ్చలవిడిగా అవినీతి జరుగుతోందని, అందుకే ప్రజల తరపున గలం విప్పాల్సిన సమయం వచ్చిందంటూ శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు. ఈ పోరుబాటలో జిల్లా అధ్యక్షులే క్రియాశీలక పాత్ర పోషించాలని ఆదేశించారు. అంతేకాదు, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలోనూ వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగాలని జగన్ డైరెక్షన్ ఇస్తున్నారు. రైతుల సమస్యలు, కరెంటు ఛార్జీలు, ఫీజు రియంబర్స్మెంటుపై వైసీపీ శ్రేణులు పోరుబాట పడుతున్నారు. ఈ నెల పదకొండున రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ర్యాలీలు, కలెక్టర్లకు వినతి పత్రాల సమర్పణలు ఉంటాయి. అందులో భాగంగా ఇరవై వేల పెట్టుబడి సాయం, ధాన్యానికి మద్దతు ధర, ఉచిత పంటల బీమా పునరుద్ధరణ వంటి అంశాలపై రాష్ట్రంలోని రైతులోకానికి అవగాహన కల్పించాలని, చంద్రబాబు ఏం చెప్పి ఏం చెయ్యకుండా పోతున్నారో గమనించేలా చేయాలని స్కెచ్ వేశారు జగన్. ఇక ఇరవై ఏడవ తేదీన పెంచిన కరెంటు ఛార్జీలపై ఆందోళన నిర్వహించేందుకు ప్లాన్ చేశారు. ఇందులో భాగంగా ఎస్సీ కార్యాలయాలు, సీఎండీ కార్యాలయాలకు ప్రజలతో కలిసి వెళ్లి వినతి పత్రాలు అందించాలని డిసైడ్ చేశారు.
ఇక విద్యార్థులకు తామేం చేశామో, చంద్రబాబు ఏం చెప్పి ఏం మరిచారో తెలిసేలా చేయాలని జగన్ మరో అస్త్రాన్ని ఎంచుకున్నారు. జనవరి మూడున ఫీజు రియంబర్స్మెంట్ అంశంపై పోరుబాట నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. పెండింగ్ బకాయిలు విడుదల చేయాలంటూ విద్యార్థులతో కలిసి జనవరి మూడున కలెక్టర్ కార్యాలయాలకు వెళ్లి వినతిపత్రం అందించాలని పార్టీ శ్రేణులకు ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి ఆరు నెలల పాటు సైలెంట్గా ఉన్న వైసీపీ బాస్ క్రమంగా చంద్రబాబు పాలన, కూటమి విధానాలను టార్గెట్ చేస్తున్నారు. ఏ హామీలు గుప్పించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ హామీలు ఎక్కడా అమల్లోకి రావటం లేదని, కూటమి సర్కారు అన్నింటా విఫలమైందని జగన్ ప్రజలకు వివరించబోతున్నారు. చంద్రబాబును ఎన్నుకొని తామంతా తప్పు చేశామా అనే ఫీలింగ్ ప్రజల్లో కలిగేలా జగన్ అండ్ టీం వ్యూహం రూపొందించుకున్నారు. బాబు పాలనపై మొదలైన ప్రజా వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకునేందుకే ఇదే సరైన సమయమని జగన్ భావిస్తున్నారట. అదును చూసి దెబ్బకొట్టే వ్యూహంలో భాగంగా ముందుకెళ్తున్న జగన్ను మరి చంద్రబాబు సర్కారు అడ్డుకుంటుందా, లేక ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కామనే కదా అనుకుని అనుమతిస్తుందా అనేది కూడా ఆసక్తి రేపుతోంది. మొత్తానికి ఏ కార్యకలాపమైనా లాభనష్టాలు బేరీజు వేసుకున్నాకే మొదలు పెడతారు కాబట్టి జగన్ వ్యూహంలోని లోతుపాతులు చంద్రబాబు అంచనా వేస్తారని, తాను తలపెట్టిన పోరుబాట మైలేజ్ ఎంతిస్తుందో అది జగన్ అంచనా వేసుంటారని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఈ క్రమంలో జగన్ ప్రజాబాట ఎలాంటి డెవలప్మెంట్స్ తీసుకొస్తుందో వేచి చూడాలి.